నమస్తే, నేను ప్రియ. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్లో త్రివేణి స్కూల్ గ్రూప్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు విలువలతో కూడిన విద్య, ఉత్తమ పౌరులుగా ఎలా ఉండాలి అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. త్రివేణి విద్యార్థులు సమాజంలో ఎలా మెలగాలి, ఎలా అభివృద్ధి చెందాలి, పిల్లల కోసం తల్లిదండ్రులు ఎలా కష్టపడుతున్నారు, భవిష్యత్తులో సమాజంలో ఎలా నడుచుకోవాలి అనే అంశంపై అవగాహన కల్పిస్తున్నామని, అందరి సహకారంతో త్రివేణి విద్యా సంస్థలు మరింతగా అభివృద్ధి చెందుతున్నాయని తెలిసిన త్రివేణి కృష్ణవేణి విద్యా సంస్థల డైరెక్టర్ వీరేంద్ర చౌదరి గత సంవత్సరం త్రివేణి విద్యా సంస్థల్లో 10వ తరగతి ఉత్తమ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ త్రివేణి విద్యా సంస్థల్లో తమ పిల్లలను చదివించడం ఎంతో గౌరవంగా ఉందని, విద్యా సంస్థల్లో చదువుతున్న గురువులు విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వారికి పాదాభివందనాలు తెలుపుతున్నారని అన్నారు. ఇతర విద్యా సంస్థలతో పోలిస్తే త్రివేణి విద్యా సంస్థలు అన్ని రంగాల్లో ముందుండి విద్యార్థులకు మంచి భవిష్యత్తుకు దారి చూపుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో త్రివేణి కృష్ణవేణి విద్యా సంస్థల డైరెక్టర్ వీరేంద్ర చౌదరి, శ్రీ చైతన్య జూనియర్ కళాశాల AGM Ravikumar, triple Guinness record holder professor Srinath Chari, Bijjam charitable trust chairman Venkateswar Reddy, Nataraj, Sai Narasimharao, Satish, Archana, Naresh, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
గ్రేడ్ పాయింట్లు సాధిస్తే వచ్చే విద్యా సంవత్సరాన్ని ఆ స్ఫూర్తిగా తీసుకొని దాదాపుగా మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకి ఆ గొప్ప అవకాశాన్ని కల్పించేటువంటి మహత్తర ఘట్టాన్ని ఆవిష్కరింపబడాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సన్మానం చేయడం కోసం త్రివేణి మేనేజ్మెంట్గా మేము సిద్ధం. మరి మీరు సిద్ధమా? దాదాపు 504 మంది విద్యార్థులు 10 బై 10లు సాధించి మీ తల్లిదండ్రులకు ఆ గొప్ప అవకాశాన్ని మీరు కల్పిస్తారంటే మేమైతే సిద్ధం. కాకపోతే ఇంకా పెద్ద గచ్చిబౌలి స్టేడియాన్ని మాట్లాడుకుందాం అవసరమైతే కూడా, కానీ మేము సిద్ధంగా ఉన్నాం విద్యార్థులుగా. మరి మీ అందరూ కూడా అటువంటి ఉన్నత
నాకు ఇంతవరకు ఏం చెప్పలేదు, మీటింగ్ ఉందని చెప్పలేదు, ఎస్టర్డే నైట్ చెప్పారు. సో అందువలన త్రివేణి నెంబర్ 1 ఆలోచించుకోండి సార్. చాలా మీకు ఇంట్రెస్ట్ ఏం చెప్పలేదు, but interest, hard work, dedication ఉంటే మీరు లైఫ్లో హ్యాపీగా వెల్ అండ్ గుడ్ సెటిల్ అవుతారు. రెస్పాన్సిబుల్ ఉండాలి, అది లేకపోతే ఏం చేయలేం. బట్ నాకు నా కొడుకు 100 కొడుకులతో కౌరవులతో సమానం. ఎందుకంటే వాడు ఎడ్యుకేషన్లో టాప్ అయ్యాడు, డ్యాన్స్లో టాప్ అయ్యాడు. Next at the same time Triveni స్కూల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్గా వచ్చాడు తెలంగాణకి, రన్నింగ్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్. నేను ఒక కామన్ మ్యాన్, కామన్ పర్సన్, నేను రిచ్ కాదు. ఈరోజు 500 షర్ట్ కొనుక్కొని వచ్చా దీని గురించి. నేను ఒక లేబర్ని, డైలీ లేబర్ వ్యక్తిని. సో అర్థం చేసుకోండి, మీరు ఎప్పుడైతే హార్డ్ వర్క్ డెడికేషను ఉందో అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. ఎవ్రీ డే ఎవ్రీ మూమెంట్ కూడా వెయిట్ చేయకుండా మీ యాంబిషన్ గోల్ టార్గెట్ మీరు రీచ్ అవ్వండి. ఎందుకంటే ఇది త్రివేణి సంఘం ఏ ఉద్దేశమే పెట్టారు కానీ ఆ పవర్ అనేది ఉంది, ఆ గ్రేస్ ఉంది. త్రివేణి మీన్స్ మూడు నదులు ఎట్లా గంగా యమున సరస్వతి ఎట్లా కలిసాయో ఈ త్రివేణి సంగమంలాగా మనకి స్కూల్ ఆవిర్భవించింది. అది మా అదృష్టం అనుకుంటా. ఎందుకంటే నారాయణలో చైతన్యలో ఫీజులు కట్టాలంటే ఆ టైంలో జనరల్గా ఉండేది, బట్ నా క్యాబ్ లేదు. వాళ్ళు రీజనబుల్గా ఉన్నారు, సిస్టమేటిక్గా ఉన్నారు, మంచి ఫ్యాకల్టీ ఉన్నారు. కానీ త్రివేణి స్కూల్లో నాకు సూటబుల్ అయినట్టుగా ఫీజులు తీసుకున్న అబ్బాయిని జాయిన్ చేశా. ఈరోజు 15 ఇయర్స్ 15 మెడల్స్ 15 సర్టిఫికేట్లు వచ్చాయి. At the same time second son కూడా ఉన్నాడు, వీడు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చాడు. సో అది sir. So Triveni school is best, more memorable sir. నాకు ఈ జన్మకు చాలు, ఈ 100 సంవత్సరాలకి నన్నేదం చౌదరి గారికి రుణపడి ఉంటా.